ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మే 13వ తేదీ జరుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈవీఎంల పంపిణీ కార్యక్రమం రిటర్నింగ్ అధికారి లోకేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ రోజు అనగా ఆదివారం మధ్యాహ్నం పంపిణీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో దర్శి నియోజకవర్గ పరిధిలోని శివరాజనగర్ వద్ద ఉన్న మోడల్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ గా తాళాలు తీసి ఈవీఎంలను పోలింగ్ కేంద్రాలకు తరలించడానికి సర్వం సిద్ధం చేశారు. ఇందులో భాగంగా భారీ బందోబస్తు మధ్య ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి లోకేశ్వరరావు ADN news TV local channel reporter Vallepu శ్రీనివాసులకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు.
హలో.